అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ రోజున ప్రతి ఒక్క జన సైనికుడు ఈరోజు కాలర్ ఎగరేసుకొని తిరిగే రోజు ఈరోజు. ఇలాంటి రోజు కోసం, ఈ రోజు కోసం గత పన్నెండు సంవత్సరాలు janasena పవన్ కళ్యాణ్ గారు కానీ, janasena party కానీ, జన సైనికులు కానీ ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో దాడులు, ఎన్నో అవమానాలు, ఎన్నో కేసులు, ఇవన్నీ భరించి ఒక యుద్ధం చేసి, ఒక పోరాటం చేసి ఈ రోజున దేశంలోనే నెంబర్ వన్ పార్టీగా ఈరోజు janasena party ఉంది. Hundred percent strike rate. ఈ రాజకీయ మన దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, కానీ ఇంతవరకు ఏ పార్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ లేదు. కేవలం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో నెంబర్ వన్గా ఉన్న ఏకైక పార్టీ మన janasena party. అలాంటి janasena party ఈ రోజున పన్నెండవ ఆవిర్భావ సభ మనం జరుపుకుంటున్నాం. చాలా గర్వంగా జరుపుకుంటున్నాం, కాల రెగరేసుకొని జరుపుకుంటున్నాం, కాల రెగరేసుకొని జరుపుకుంటున్నాం. ఈరోజు janasena పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు పండగ రోజు. ఈరోజు పిఠాపురంలో ఒక పండగ వాతావరణం. ఎక్కడెక్కడి నుంచో నలుమూల నుంచి జన సైనికులు, ఎంతోమంది కార్యకర్తలు, ఎంతోమంది సామాన్య వ్యక్తులు, ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారు అభిమానించే వ్యక్తులు ఈ రోజున పిఠాపురానికి పిఠాపురానికి బయలుదేరడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక యుద్ధమే చేశాడు, ఒక పోరాటమే చేశాడు. అలాగే జన సైనికులు కూడా ఒక పోరాటమే చేశారు, ఒక యుద్ధమే చేశారు. ఆ యుద్ధానికి, ఆ పోరాటానికి ప్రతిఫలమే ఈరోజు janasena party ఆవిర్భావ సభ. ఈరోజున పవన్ కళ్యాణ్ గారు సభలో ఏం మాట్లాడబోతున్నారు, తదుపరి janasena party అడుగులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆయన ఎలాంటి ఎలాంటి పరిణామాలకి ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి ప్రకటనలు ఆ సభలో చేయబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి స్పీచ్ ఇవ్వబోతున్నారు అనేది చాలామంది జన సైనికులు ఒక ఉత్కంఠ. నన్ను చాలామంది అడగడం జరిగింది. కొంత ఎగ్జైట్తో మాట్లాడుతున్నా, ఎగ్జైట్తో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చాలామంది జన సైనికులు నన్ను చాలామంది అడిగారు, అన్న పవన్ కళ్యాణ్ గారి ఎలా ఏ స్పీచ్ ఎలా ఉండబోతుంది, దేని గురించి మాట్లాడబోతుంది, ఎన్ని గంటల సేపు ఉండబోతుంది, మీరు కనుక్కోండి అన్న, మీరు కనుక్కొని చెప్పండి అన్న అనేసి నాకు చాలామంది గత పది రోజుల నుంచి కూడా మనోళ్ళు అడుగుతూనే ఉన్నారు, మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. అయితే నాకు janasena పార్టీలో నేను కొంతమంది తెలుసు, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళకి ఫోన్ చేస్తాను నేను. కానీ నేను ఈసారి ఫోన్ చేయలే వాళ్ళకి, వాళ్ళకి ఫోన్ చేయలే, వాళ్ళు అడగాల అడగకూడదు అనుకున్నాను నేను. ఎందుకంటే ఒక ఎగ్జైట్మెంట్ ఉండదు కదా, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు అని. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత, మనం ఇంత సక్సెస్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారని ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, అది ఎగ్జైట్మెంట్ గురి కాకూడదని నేను అడగదలుచుకోవాలా, రివీల్ చేయదలుచుకోవాలా.
అయితే ఒకే ఒక విషయం మాత్రం మీతో పంచుకోవాలని చాలా ముచ్చట పడుతున్నా, చాలా ఆశపడుతున్నా. నేను ఆపుకోలేక ఈ ముచ్చట, ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. అదే ముఖ్యమంత్రి పదవి. పవన్ కళ్యాణ్ గారు పదవి కోసమే రాజకీయం చేయాల. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితేనే, ముఖ్యమంత్రి సీటు కోసమే ఆయన రాజకీయం చేయాల. ఆయన ప్రజలకు మంచి చేయాలని, ప్రజలకి ఆయన సహాయం ఎంతో కొంత సహాయం చేయాలని ఆయన పోరాటం చేశారు. ప్రజలకు మంచి జరగాలంటే అధికారంలో ఉండాలి. అధికారం మన చేతిలో ఉంటే మన ప్రజలకు మంచి చేసే అవకాశం ఉంటుందని నమ్మి అధికారం కోసం ఆయన పోరాటం చేయడం జరిగింది. అయితే ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రికి అన్ని పవర్స్ ఉంటాయి, అన్ని రైట్స్ ఉంటాయి. ఒక ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే అలాంటి ముఖ్యమంత్రి పదవి కోసం పవన్ కళ్యాణ్ గారు ఆసక్తి చూపించడం లేదని చెప్పి అనేది మనం గతం నుంచి కూడా మాట్లాడుకుంటూ వచ్చాం. అయితే రేపు రాబోయే ఎలక్షన్లో అంటే రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిది కదా ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు పవర్ షేరింగ్ అడిగే అవకాశం ఉంది. ఇదే కూటమి ఖచ్చితంగా ఇప్పుడు కూటమి ఏదైతే ఉందో అదే కూటమి రాబోయే ఎలక్షన్ వరకు ఖచ్చితంగా ఇది జరుగుతుంటుంది. వాళ్ళు కూటమి ఇడిపోరు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా కానీ కూటమి ఇడిపోయే అవకాశం ఉండదు. కూటమి విడిపోతే ద తర్వాత జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో అనేది చంద్రబాబు నాయుడు గారి గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, వాళ్ళిద్దరికి తెలుసు. కూటమి విడిపోతే ఏం జరుగుతుందో, రాష్ట్రం మళ్ళీ ఏదో ఎలా ఉండిందో, ఏదో గతికి గతంలో ఎలా ఉండిందో అదే గతికి మళ్ళీ రాష్ట్రం వెళ్ళే అవకాశం ఉంది. మనం ఇంత కష్టపడి ఇన్ని త్యాగాలు చేసి ఇన్ని అవమానించి మనం ఒక రాష్ట్రాన్ని నిర్మిస్తున్నాము. మళ్ళీ మనం మా కూటమి విడిపోతే ఆ రాష్ట్రం మళ్ళీ విచ్చలవిడిగా అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా కూటమి అనేది కంపల్సరీగా ఉంటుంది. అయితే కూటమి ఉంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవగలుగుతాడా అనేది ఇక్కడ చాలా మందికి. పవన్ కళ్యాణ్ గారు రేపు సభలో చాలా అంశాల గురించి మాట్లాడబోతున్నారు. ఒక అంశం గురించి మాట్లాడబోతున్నారు, ముఖ్యంగా ముఖ్యమంత్రి పదవి కోసం, రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి సీటు కోసం, ముఖ్యమంత్రి పదవి కోసం, ఆ స్థానం కోసం పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేయబోతున్నారు. అది డైరెక్టర్ గానో ఇండైరెక్టర్ గానో నాకు తెలియదు, కానీ ఆ ముఖ్యమంత్రి పదవి కోసం, పవర్ షేరింగ్ కోసం రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆ సభలో మాట్లాడబోతున్నారు అనేది నా దృష్టిగా వచ్చిన అంశం.
ఇదే మాట మీరు అనుకో చాలామంది అనుకోవచ్చు, ఇదే మాట గతంలో కూడా మాట్లాడారు కదా, పవర్ షేరింగ్ పవర్ షేరింగ్ అని, ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే పవర్ షేరింగ్ అని అన్నారు కదా, పవర్ షేరింగ్ లేదు ఏం లేదు, ముఖ్యమంత్రి కాలేదు కదా అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అప్పుడు janasena party ఎమ్మెల్యేలు లేరు, ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. అలాంటి సమయంలో పవర్ షేరింగ్ అడగటం కరెక్ట్ కాదు అని పవన్ కళ్యాణ్ గారు అడగల, తీసుకోవాల. కానీ ఈ రోజున అలా కాదు. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఉన్నారు ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఒక బలంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇన్ను ఇంకా కొన్ని సీట్లు తీసుకునే అవకాశాలు ఉంటాయి. మరిన్ని ఆ ఎమ్మెల్యే స్థానాలు పవన్ కళ్యాణ్ గారు గెలుచుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పవర్ షేరింగ్ అనేది ఇవ్వాలి, తప్పదు. కూటమిలుంటే ఈసారి janasena party పవర్ షేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఇస్తారు. ఆ విషయం గురించే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సభలో డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మాట్లాడబోతున్నారని నాకు వచ్చిన సమాచారం, నాకు అందిన సమాచారం. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, నేను మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి పదం అనేది ఇంప ఆయనకి ఆశ కాదు, లేకుంటే వ్యామోహం కాదు, మన పొట్టిరెడ్డిలాగా వ్యామోహం కాదు. ఆ పదవిలో ఉంటే, ఆ సీట్లో ఉంటే ప్రజలకి మరిన్ని సేవలు చేసే అవకాశాలు ఉంటాయి, మరిన్ని ఆయన సొంతంగా నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ ఉంటుంది. కాబట్టి పదవి అనేది ఇంపార్టెంట్. ఆ పదవిలో మనం కూర్చుంటే ప్రజలకు మంచి చేయాలనే ఒక ఆలోచన పవన్ కళ్యాణ్ గారిలో చాలా రోజుల నుంచి ఉంది. ఈ మధ్య కాలంలో అది బాగా బలపడిందని నాకు వచ్చిన సమాచారం. కాబట్టి రే ఈరోజు జరగబోయే సభలో ముఖ్యమంత్రి పదవి కోసం ఒక ఇండైరెక్ట్గా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాబోయే రోజుల్లో janasena party ఏ విధంగా అడుగులు వేయబోతుందో, ఏ విధమైన నిర్ణయాలు తీసుకోబోతుందో అనేది క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. మళ్ళీ పొత్తు గురించి ఎన్ని సంవత్సరాలు ఉంటాయో మాట్లాడతారు. ఎన్ని సంవత్సరాలు పొత్తు ఉంటే మంచిదని చెప్పి దాని గురించి మాట్లాడే అవకాశం ఉంది. అలాగే ఈ ఈ janasena ఆవిర్భావ సభ దేశంలోనే నెంబర్ వన్గా నిలబడబోతుంది. దానికి మీరు కానీ మన janasena కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా గర్వపడ గర్వపడే రోజు అనమాట. నెంబర్ వన్గా ఇక మీదట ఇలాంటి సభ జరగదు, ఇంతకుముందు జరిగింది లేదు, ఇక మీద జరగపోయేది లేదు. ఈరోజు గతంలో ఎప్పుడైనా గతంలో చూసుకున్నా, ఫ్యూచర్లో చూసుకున్నా, ఎప్పుడు చూసుకోపోయినా పలానా రోజు janasena party పన్నెండవ ఆవిర్భావ సభ జరిగినట్టు ఏ పార్టీ జరగలేదు అని చెప్పి చరిత్రలో చెప్పుకునే విధంగా ఈ రోజున janasena party ఆవిర్భావ సభ జరగబోతుంది. ఈ రోజున పిఠాపురం మొత్తం దద్దరిల్లుతుంది.
చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. జన సైనికులు ఎంతమంది హ్యాపీగా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు, ఈరోజు ఎంతమంది పండగ చేసుకుంటున్నారనేది మీరు తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరిన్ని విషయాలు నేను మీతో మళ్ళీ డిస్కషన్ చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారో తర్వాత వాటి గురించి అన్నిటి గురించి కూడా మళ్ళీ ఈ సభకు సంబంధించి విషయాల్ని మనం డిస్కషన్ చేద్దాం. జై హింద్.